హాయ్! హలో అండి. ఈ ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఉల్లికారంతో పాలకూర కూర వండి చూపిస్తానండి. ఇలా వండితే పాలకూర చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి పాలకూర తినడం. నేను 2 కట్టల పాలకూర తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసి పాలకూర పక్కన పెట్టి నేను ఒక 4, 5 ఉల్లిపాయలు పెద్దగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసానండి. ఒక 12 వెల్లుల్లి రేకలు ఒలిసి వేసాను. ఒక స్పూన్ సాల్టు, 2 స్పూన్లు కారం వేసానండి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసానండి. మూత పెట్టి మిక్సీలో గ్రైండ్ చేశానండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ మీద పాన్ పెట్టి 4 స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి చిటపట్లాడించి 4 వెల్లుల్లి రేకలు కచ్చాపచ్చా దంచి వేశాను. 3 పచ్చిమిర్చి చీల్చి వేశాను. ఒక్కసారి అటు ఇటు బాగా కలిపి మిక్సీలో గ్రైండ్ చేసిన పేస్టు వేసేస్తున్నానండి. మొత్తం పేస్ట్ అంతా గిన్నెలోంచి తీసి ఆయిల్లో వేసేసానండి. ఒక్కసారి అటు ఇటు బాగా కలిపానండి. పచ్చివాసన పోయేలాగా ఈ ఉల్లికారాన్ని ఆయిల్లో మగ్గించేయాలండి. నేను ఒక నార్మల్ సైజు 2 టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. అవి కూడా వేసేసాను. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటోస్ కూడా బాగా మగ్గించేసానండి. టమాటా ముక్కలను కూడా ఇలా పైకి కిందకి బాగా కలుపుతూ ఒక 5 నిమిషాలు మూత పెట్టానండి. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. ఇలా పైకి వచ్చేదాకా మగ్గించాలండి. ఇప్పుడు మిక్సీ జార్ కడిగి నేనైతే కొద్దిగా, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. ఒకసారి బాగా వాటర్ పోసి ఇలా కలిపేసుకోవాలండి.
మూత పెడుతున్నానండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మంట చిన్నగా పెట్టి పక్క పొయ్యి మీద ఒక పాను పెట్టి 2 స్పూన్లు పల్లీలు, 2 స్పూన్లు గుల్లపప్పు వేస్తున్నానండి. పల్లీలు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 స్పూన్లు గుల్లపప్పు, 2 స్పూన్లు తెల్ల నువ్వుపప్పు వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. వేగిపోయాయండి. వీటిని నేను మిక్సీ జార్లో తీసి పొడిగా చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు మూత తీసానండి కూరది. చూసారా ఎలా మగ్గిపోయిందో. తక్కువ వాటర్తో ఆయిల్ బయటకు వచ్చేసింది కదండి. ఇప్పుడు పాలకూర మనం శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసేస్తున్నానండి. పాలకూర వేసిన తర్వాత ఒక్కసారి పైకి కిందికి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. చూసారా ఉడికిపోయిందండి, కిందకి దిగిపోయింది పాలకూర అంతా కూడా. ఇప్పుడు ఒక్కసారి పైకి కిందకి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ సాల్ట్ వేసాను కదా. ఒక స్పూను ధనియాల పౌడరు సరిపోతుందండి. గరం మసాలా ఏం అవసరం లేదు. పల్లీలు వేపుకుని పౌడర్ చేశాను కదండి. పల్లీలు పౌడర్ అయితే వేసేస్తున్నానండి. మొత్తం వేసేసానండి. 3 స్పూన్లు అయింది. ఒక్కసారి మొత్తం కూరంతా బాగా పల్లి పౌడర్ పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి ఉల్లికారం పాలకూర కూర అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే భోజనం చేస్తున్నాను. ఉల్లికారం పాలకూర చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలానే వండుకోవాలనిపిస్తుందండి. అంత బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.